హలో ఫ్రెండ్స్, రీసెంట్‌గా ఎవరైతే ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ, పీజీ కంప్లీట్ చేసిన క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకొచ్చేసి యాక్సిస్ బ్యాంక్‌లో రిక్రూట్ చేసుకోవడం కోసం ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ జాబ్ నోటిఫికేషన్ వచ్చేసి తెలంగాణలో ఉన్న వరంగల్, ఇంకా ఖమ్మం, హైదరాబాద్ ఈ మూడు సిటీస్ ఏవైతే ఉన్నాయో సిటీస్‌లో ఉన్న యాక్సిస్ బ్యాంక్ బ్రాంచెస్‌లో అయితే వేకెన్సీలు అనేవి ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ బ్రాంచ్‌లో అయితే వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయో అక్కడైతే ఫుల్‌ఫిల్ చేయడం కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఈ త్రీ సిటీస్‌లో అయితే మీకు జాబ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న సిటీలో అయితే మీకు జాబ్ అనేది ఇస్తారు. ఖమ్మం, వరంగల్ ఇంకా హైదరాబాద్ ఈ మూడు సిటీస్‌లో కూడా. ఓకే. అన్నీ మనం డీటెయిల్‌గా ఈ చ వీడియోలో అయితే మాట్లాడుకుందాం, ఈ job notification related information. Okay. Viewers ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళందరూ ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ ఛానల్‌లో రెగ్యులర్‌గా ప్రైవేట్ జాబ్స్ ఇంకా గవర్నమెంట్ జాబ్స్ సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఆ నోటిఫికేషన్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియో మీకు హెల్ప్‌ఫుల్ అనిపిస్తే వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్ సీకర్స్ ఉంటే వాళ్ళతో కూడా వీడియోని షేర్ చేసుకోండి. వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ నోటిఫికేషన్ గురించి చూద్దాము. ఇక్కడ చూడండి friends, Axis Bank conducting a walk in drive for from eleventh to fifteenth February అని చెప్పి మెన్షన్ చేశారు. అంటే రేపటి నుంచి అయితే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. హైదరాబాద్ లొకేషన్‌లో ఈ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. మ- మనకి జాబ్ లొకేషన్ వచ్చేసి ఖమ్మంలో కావాలి అనుకున్న వాళ్ళకి ఖమ్మంలో ఇస్తారు. వరంగల్లో కావాలి అనుకున్న వాళ్ళకి వరంగల్లో ఇస్తారు. అలాగే హైదరాబాద్‌లో కావాలి అనుకున్న వాళ్ళకి హైదరాబాద్‌లో ఇవ్వడం జరుగుతుంది జాబ్ అయితే. ఓకే. ఇక్కడ చూడండి, జాబ్ లొకేషన్ వచ్చేసి త్రీ సిటీస్‌లో అయితే ఇచ్చారు. ఖమ్మం, వరంగల్ ఇంకా హైదరాబాద్. ఓకే. ఫ్రెషర్స్ ఇంకా ఎక్స్‌పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్‌ని అయితే రిక్రూట్ చేసుకోవడం కోసం అయితే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. మీరు మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న, డిగ్రీ ఉన్న, పీజీ ఉన్న ఈ మూడు క్వాలిఫికేషన్లు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయిపోవచ్చు. జీరో టు ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్‌పీరియన్స్ అని చెప్పి మెన్షన్ చేశారు కాబట్టి ఫ్రెషర్స్ కూడా ఎలిజిబిలిటీ ఉంది. మార్నింగ్ నైన్ థర్టీకి మీరు ఇంటర్వ్యూ లొకేషన్‌లో అయితే ఉండడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసి ఇక్కడ చూడండి, Axis P S S G branch, Q Crop Limited, second floor, Lala one landmark, above Nissan showroom, opposite Ranigunj bus stop, Secunderabad అని చెప్పి మెన్షన్ చేశారు. ఈ లొకేషన్ ఈ లొకేషన్లో అయితే యాక్సిస్ బ్యాంక్ది ఒక మెయిన్ బ్రాంచ్ ఉంది ఇక్కడ. ఈ బ్రాంచ్ నుంచి అయితే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసి ఆ తర్వాత ఎక్కడైతే ఏ బ్రాంచ్లో అయితే వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయో అటు మీకు పంపించడం జరుగుతుంది సెలెక్ట్ చేసిన తర్వాత. ఓకే. దీనికి ఇక్కడ చూడండి, ఒక ఫోన్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశారు. మహేందర్ అని చెప్పి హెచ్ఆర్ గారి ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేసి మీరు డౌట్ని క్లియర్ చేసుకోవచ్చు. అలాగే మీకు వీడియోకి సంబంధించి కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో మెన్షన్ చేయండి, నేను అవి క్లియర్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero double four six three double seven four అని చెప్పి ఫోన్ నెంబర్ అయితే ఉంది. ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా. దీనికి వచ్చేసి బెనిఫిట్స్ ఏమున్నాయి అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
మీరు ఆ యాక్సిస్ బ్యాంక్‌లో ఎందుకు జాయిన్ అవ్వాలి అంటే ఇక్కడ చూడండి, అట్రాక్టివ్ సాలరీ ఇంకా పర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్సెంటివ్స్. సాలరీ ఇస్తారు. అలాగే మీ పర్ఫార్మెన్స్‌ని బట్టి ఇన్సెంటివ్స్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో పాయింట్ వచ్చేసి opportunity to work in the banking and financial sector. ఎవరైతే బ్యాంకింగ్ ఇంకా ఫైనాన్షియల్ సెక్టర్‌లో వర్క్ చేయాలి అనుకుంటా అనుకుంటున్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీ ఇది. బిగినింగ్‌లోనే ఇలాంటి పెద్ద యాక్సిస్ బ్యాంక్ లాంటి బ్యాంక్స్‌లో వర్క్ చేశారంటే మీకు ఫర్దర్‌గా కూడా మంచి మంచి అవకాశాలు అయితే రావడం జరుగుతుంది. Career growth and learning opportunity. Freshers ఉన్నారు కాబట్టి ఫ్రెషర్స్ మీరు ఇలాంటి కంపెనీలో, ఇలాంటి బ్యాంక్స్‌లో వర్క్ చేసి బయటికెళ్లారంటే కెరీర్ కూడా బాగా గ్రోత్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. బాగా వర్క్ కూడా నేర్చుకోవచ్చు. ఫ్రెండ్లీ వర్క్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఓకే. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్ ఇక్కడ చూడండి. ఎవరైతే హైదరాబాద్‌లో ఆహ్, హైదరాబాద్‌లో ఇంకా తెలంగాణలో వర్క్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే మంచి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. హైదరాబాద్‌లో ఉన్నాయి. అలాగే ఖమ్మం, వరంగల్ ఈ త్రీ సిటీస్‌లో కూడా వేకెన్సీలు అయితే ఖాళీగా ఉన్నాయి. వర్క్ వచ్చేసి ఇక్కడ చూడండి. డిపార్ట్మెంట్స్ అండర్ రిలేషన్‌షిప్ ఆఫీసర్ అని చెప్పి ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో ఈ రిలేషన్‌షిప్ ఆఫీసర్ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే డిగ్రీ ఇంకా పీజీ కంప్లీట్ చేసిన క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకొచ్చేసి రిలేషన్‌షిప్ ఆఫీసర్ అనే పోస్ట్ ఏదైతే ఉందో ఆ పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకొచ్చేసి ఫీల్డ్ వర్క్, సేల్స్ వర్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. నేను చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ ఇక్కడ మెన్షన్ చేశారు కదా! ఇంటర్మీడియట్ని ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్స్కి వచ్చేసి ఫీల్డ్ సేల్స్ అని చెప్పి ఉంది కదా! ఈ ఈ పోస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫీల్డ్‌లో మీరు వర్క్ చే మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. మార్కెటింగ్ ఇంకా సేల్స్ చేయాల్సి ఉంటుంది ఫీల్డ్ వర్క్‌లో. ఎవరైతే హ్మ్, డిగ్రీ ఇంకా పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చేసి బ్రాంచ్‌లో, ఆఫీస్‌లోనే, బ్యాంక్‌లోనే వర్క్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకైతే బ్యాంక్‌లో, ఆఫీస్‌లో వర్క్ ఇస్తారు. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఫీల్డ్ ఫీల్డ్‌లో వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈ ఇంటర్వ్యూకి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ముందు అయితే మీరు ఫార్మల్ డ్రెస్‌లో వెళ్ళేసి ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. ఇక్కడ చూడండి, డ్రెస్ కోడ్ అని చెప్పి మెన్షన్ చేశారు. ఫార్మల్స్‌లో వెళ్ళాలి. Formal dress, pant, shirt, shoe కూడా ఫార్మల్‌లోనే ఉండాలి. ఇదైతే ఫాలో అవ్వండి ఇంటర్వ్యూకి వెళ్తున్న టైంలో వాళ్ళకు మంచి ఇంప్రెషన్ వస్తుంది. మేల్ ఇంకా ఫీమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు ఫ్రెండ్స్. మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి ఆహ్, ఫీల్డ్‌లో వర్క్ చేయాల్సి ఉంటుంది అని చెప్పాను కదా! ఇంటర్మీడియట్ క్వా క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు. అలాగే పీజీ ఇంకా గ్రాడ్యుయేషన్ క ఆహ్, క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్స్ అయితే మేల్ అండ్ ఫీమేల్ కూడా ఆఫీస్‌లోనే వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, సాలరీ రేంజ్ వచ్చేసి.
లక్ష ఎనభై వేల నుంచి మూడు లక్షల యాభై వేల వరకు అయితే సాలరీ అనేది పే చేయడం జరుగుతుంది పర్ యానం. ప్రతి సంవత్సరం మీకు లక్ష ఎనభై వేల నుంచి మూడు లక్షల యాభై వేల వరకు అయితే సాలరీ పే చేస్తున్నారు. ఈ సాలరీ వచ్చేసి based on experience, five years వరకు ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని మీకు సాలరీ అనేది డిసైడ్ చేస్తారు ఇంటర్వ్యూలో. ఇంటర్వ్యూ లొకేషన్ గురించి మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం కదా. Axis P S S G branch, Fuse Crop Limited, second floor, Lala one landmark, above Nissan showroom, opposite Raniganj bus stop, Secunderabad అని చెప్పి ఈ లొకేషన్లో అయితే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అక్కడ అక్కడ మీకు దీనికి సంబంధించిన లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకవేళ మీకు లింక్ లొకేషన్ గురించి ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే. ఓకే, ఈ ఇంటర్వ్యూకి మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఇక్కడ చూడండి. అన్ని జిరాక్స్ కాపీసే తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, ఎలాంటి ఒరిజినల్ కూడా అడగట్లేదు. మీ రెజ్యూమ్ తీసుకెళ్ళండి, అప్డేట్ చేసింది లేటెస్ట్గా అప్డేటెడ్ రెజ్యూమ్ తీసుకెళ్ళండి. అలాగే Aadhaar card xerox, PAN card xerox, education certificates ఏవైతే ఉన్నాయో టెన్త్, ఇంటర్మీడియట్, అలాగే డిగ్రీ, పీజీ చేసిన వాళ్ళు పీజీ డాక్యుమెంట్స్ కూడా జిరాక్స్ కాపీస్ అయితే తీసుకెళ్ళండి. ఓకే, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ వచ్చేసి ఆఫర్ లెటర్, ఎక్స్పీరియన్స్ లెటర్ ఏమైనా ఉంట ఉంటే అవి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఫ్రెషర్స్ కోసం అయితే అవేమీ అవసరం లేదు. అలాగే త్రీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకెళ్ళండి, సరిపోతుంది. ఈ relieving letter, three months pay slip, offer letter ఇవన్నీ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ గురించి మెన్షన్ చేశారు. సో ఫ్రెషర్స్కి ఏమీ అవసరం లేదు. ఓకే, ఈ లెవెన్ లెవెన్ అంటే రేపటి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు అయితే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉండి జాబ్ చేయాలి అనుకున్న క్యాండిడేట్స్ అయితే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. హైదరాబాద్లో అయితే ఇంటర్వ్యూ లొకేషన్ పెట్టారు. జాబ్స్ అయితే వరంగల్ ఇంకా ఖమ్మం, హైదరాబాద్ ఈ మూడు సిటీస్లో అయితే జాబ్స్ అనేవి ఉన్నాయి. మీరు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికైతే పంపించడం జరుగుతుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్. మీకు ఇంకా దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేను అవి క్లియర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, మళ్ళీ వ్యూవర్స్ ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళందరూ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. రెగ్యులర్గా నేను ప్రైవేట్ జాబ్స్ ఇంకా గవర్నమెంట్ జాబ్స్ సంబంధించిన వీడియోస్ ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్ సీకర్స్ ఉంటే వాళ్ళతో కూడా వీడియోని షేర్ చేసుకోండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.